హలో, నమస్తే స్నేహితులారా. నేను మీ మెప్మా SHG DG మహిళ. నేను ఆంధ్రప్రదేశ్ మెప్మా వారి సహకారంతో వర్చువల్ డిజిటల్ అకాడమీ ద్వారా మీ ముందుకు వచ్చాను. మరి నేను ఎందుకు వచ్చాను అని ఆలోచిస్తున్నారా? మన మెప్మా వారు వర్చువల్ డిజిటల్ అకాడమీ అనే ఈ కార్యక్రమం ద్వారా మన SHG మహిళలకు ఎన్నో రకమైన ఉపయోగపడే విషయాలను నేర్పించడానికి ముందుకు వచ్చారు. ప్రతి నెల మనం ఒక్కో టాపిక్ గురించి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అవి ఏ టాపిక్స్ అని ఒకసారి చూద్దాం. డిజిటల్ లిటరసీ, సెంట్రల్ స్కీమ్స్ మరియు వాటి ద్వారా జీవనోపాధి ఎలా పెంచుకోవాలి, social schemes, digital commerce, personality development, cyber security, basic computer skills, English communication skills, health and nutrition, ఇటువంటివి అనేక టాపిక్స్ గురించి లోతుగా నేర్చుకుందాం. ఇవి అన్నీ మన ఆర్థిక, సామాజిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడతాయి. అయితే మొదటి నెలలో భాగంగా మనం డిజిటల్ లిటరసీ అనే టాపిక్ గురించి నేర్చుకుందాం. డిజిటల్ లిటరసీ లేదా సాంకేతిక అక్షరాస్యత. ఇప్పుడు మనం ఒక 30 ఏళ్ల వెనక్కి వెళ్దాం. మనం ఎవరికైనా సమాచారం చేరవేయాలంటే ఎలా చేసేవాళ్ళం? లెటర్స్ ద్వారా చేరవేసేవాళ్ళం. కానీ వీటి ద్వారా సమాచారం వెళ్ళడానికి చాలా రోజులు పట్టేది. బ్యాంక్లో డబ్బులు తీయాలన్నా, వెయ్యాలన్నా, అసలు డబ్బులు ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలన్నా కూడా బ్యాంక్లో చాలా సమయం పట్టేది. అసలు మన చేతిలో ఉండే మొబైల్లోనే మనకి కావాల్సిన సమాచారం, సేవలు, వినోదం పొందగలం. ఇలా అవుతుందని మనం ఎప్పుడైనా ఊహించామా? కానీ ఇప్పుడు చేయగలుగుతున్నాం. ప్రపంచంలో ఏ మూలలో అయినా క్షణంలో మాట్లాడగలుగుతున్నాం. బ్యాంక్లో ఉన్న మన డబ్బు ఎవరికైనా ఎప్పుడైనా సెండ్ చేస్తున్నాం. ప్రపంచం మొత్తాన్ని మన అరచేతిలో ఉన్న ఫోన్లో మడిచిపెట్టుకుని తిరుగుతున్నాం. ఇదంతా సాంకేతికత వల్ల సాధ్యమైంది. సాంకేతికత రోజుకొకలా మారుతూ రోజురోజుకి వృద్ధి చెందుతుంది. అంతెందుకు, మన ఇంట్లో ఉండే చిన్న పిల్లలు కూడా వారి హోంవర్క్ ప్రాజెక్ట్స్ కోసం టెక్నాలజీ యూస్ చేస్తున్నారు. కోవిడ్ వంటి సమయంలో మన పిల్లల తరగతులు కూడా ఆన్లైన్ ద్వారానే జరిగాయి. మరి ఇటువంటి డిజిటల్ కాలంలో టెక్నాలజీ పట్ల బేసిక్ నాలెడ్జ్ ఉండడం చాలా ముఖ్యం. అసలు డిజిటల్ లిటరసీ అంటే మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్, టీవీలు, కంప్యూటర్లు, ల్యాప్టాప్ వంటి గ్యాడ్జెట్స్ను సరైన రీతిలో మనకి ఉపయోగపడే, మన ఎదుగుదలకి రీతిలో ఉపయోగించుకోవడానికి తగిన జ్ఞానాన్ని సంపాదించడమే. మరి ఎలా నేర్చుకోవాలి అని కంగారు పడకండి. అందుకోసమే నేను ఇక్కడున్నాను. అసలు ఇది నేను ఎందుకు నేర్చుకోవాలి అంటారా? సింపుల్గా కొన్ని విషయాలను చెప్తా వినండి. మీ ఇంట్లో స్మార్ట్ టీవీ ఉందా? మరి దాన్ని ఆపరేట్ చేయడం ఎప్పుడైనా కష్టంగా అనిపించిందా? మీరు వాడే స్మార్ట్ ఫోన్లో ఏదైనా సెట్టింగ్ చేంజ్ అయితే మీ అంతటి మీరే మళ్ళీ దాన్ని సెట్ చేసుకోగలరా? మీ పిల్లల స్కూల్ ప్రాజెక్ట్స్ కోసం ఎప్పుడైనా మొబైల్ యూజ్ చేయాల్సి వస్తే ఎలా చేయాలో తెలియక ఇబ్బంది పడ్డారా?
ఇలా ఎన్నో రకాల సమస్యలకు సొల్యూషన్ డిజిటల్ లిటరసీ. మరి అయితే మీలో కొంతమందికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉండే ఉంటుంది, మరి కొంతమందికి లేకపోవచ్చు. మీరేం ఇబ్బంది పడొద్దు. మీకోసం నేను రెండు రకాల విభాగాలతో వచ్చాను. డిజిటల్ లిటరసీ యొక్క పరిచయం, mobile usage, typing and documentation, UPI payment, social media, video management, ChatGPT, AI editing, online meeting platform. ఇలా ఒక ప్రణాళికాబద్ధమైన అభ్యాసం ద్వారా మనం డిజిటల్ లిటరసీలో సంపాదించుకోవచ్చు. ఇప్పుడు మనలో ఒకరు అయిన సునీత గారు కథ విందాం. ఆమె ఒక సాధారణ మహిళ, కానీ ధైర్యంగా ముందడుగు వేయడం వల్ల ఆమె జీవితంలో వచ్చిన గొప్ప మార్పు ఒకసారి చూద్దాం.
మా సునీత గారి కథ. సునీత గారు గుడివాడకు చెందిన మహిళ. ఆమె తన కుటుంబాన్ని పోషించేందుకు రోజు రేయింపవలు కష్టపడేవారు. రోజువారీ కూలీ మాత్రమే ఆమెకు జీవనాధారం. ఆమెకు ఒక కల ఉండేది. తన ఇద్దరు పిల్లలకు మంచి చదువులు చెప్పాలి, వారిని ఎదిగిన వ్యక్తులుగా చూడాలి అని. కానీ ఆమెకు పాఠశాల చదువులే పూర్తి కాలేదు. ఒకరోజు సునీత గారు మెప్మా SHG మహిళా సమావేశానికి హాజరయ్యారు. మన డిజిటల్ లిటరసీ శిక్షణ గురించి ఆమె మొదటి అసంతృప్తితో, భయంతో మాట్లాడారు. నాకు స్మార్ట్ ఫోన్ వాడడం అసాధ్యం అని ఆమె అనుకున్నారు. కానీ మొదటి క్లాస్కే ఆమెకు ధైర్యం వచ్చింది.
ప్రారంభంలో చిన్న చిన్న అంశాలు, ఫోన్ ఎలా ఆన్ చేయాలి, ఎలా ఛార్జ్ పెట్టాలి, వాట్సాప్లో మెసేజ్ పంపడం, ఫోటో తీసుకోవడం అన్నీ నేర్చుకున్నారు. కొంతకాలం తర్వాత ఆమె తన చేతి పనులను ఫేస్బుక్లో పోస్ట్ చేయడం ప్రారంభించింది. అలాగే భారత ప్రభుత్వంచే ప్రారంభించబడిన ONDC ప్లాట్ఫామ్లో కూడా ఆమె తన తన ఉత్పత్తులను పోస్ట్ చేశారు. వాటి ద్వారా ఆమె దేశ నలుమూలల నుండి ఆర్డర్లు రావడం మొదలైంది. నేడు సునీత గారు రోజు 1500 నుండి 2000 వరకు ఆదాయం పొందుతున్నారు. ఇక ఆమె కూలి పనికి వెళ్లాల్సిన అవసరం లేదు. తన పిల్లల చదువుల కోసం అవసరమైన ఖర్చు ఆమె సంపాదించుకుంటున్నారు. అలాగే ఆమె తన భర్తను బ్యాంక్ లోన్ ద్వారా మెప్మా వారి సహకారంతో ఒక ఎలక్ట్రిక్ ఆటోని కూడా కొనివ్వడం జరిగింది. ఆమె ఆ ఈఎంఐలను ఆన్లైన్ పేమెంట్ ద్వారానే చెల్లిస్తుంది. ఆమె ధైర్యంగా మొదలుపెట్టింది. డిజిటల్ లిటరసీ ఆమెకు కొత్త జీవన ఆశయాలను తెచ్చింది. ఆమె తన కుటుంబంలో కొత్త వెలుగులు నింపింది. ఇప్పటి వరకు సునీత గారి కథ మనందరికీ ఒక స్ఫూర్తినిచ్చింది కదా. డిజిటల్ లిటరసీ ఎందుకు అంత ముఖ్యమో చూద్దాం. టెలిమెడిసిన్, ఆన్లైన్ డాక్టర్ కన్సల్టేషన్ వంటి ఆరోగ్య సేవల ద్వారా ఉపయోగించడం, మనం గంటలు గంటలు ఎదురు చూడకుండా ఉండటం. కరోనా వంటి కష్టం సమయంలో ప్రపంచం అంతా స్పందించిపోయింది. అప్పుడు అందరూ వాళ్ళ పనులను ఆన్లైన్ ద్వారానే చేయాల్సి వచ్చింది. ఇంటికి కావాల్సిన సరుకులు కూడా ఆన్లైన్ ద్వారానే కొనుగోలు చేయాల్సి వచ్చింది.
మళ్ళీ అటువంటి సమయం వస్తుందో లేదో మనకు తెలియదు, కానీ దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఈ డిజిటల్ లిటరసీ అనేది ఎంతో ప్రాముఖ్యం. మీరంతా ఇది నేర్చుకోవడం కష్టమేమో అని భయపడవద్దు. మెప్మా డిజిటల్ అకాడమీ మీకు ఈ శిక్షణ చాలా సరళంగా అందిస్తుంది. చిన్న అడుగులు. ఫోన్ ఎలా ఆన్ చేయాలో నేర్చుకోవడం మొదలు పెట్టండి. ఫోన్లు ఎలా తీయాలో, వాట్సాప్లో మెసేజ్ ఎలా పంపాలో తెలుసుకోండి. ఆన్లైన్ టూల్స్ ఉపయోగం. యూట్యూబ్లో మీకు నచ్చిన వంటలు నేర్చుకోవడం, గూగుల్ మ్యాప్స్ ద్వారా కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, ఆన్లైన్ బ్యాంకింగ్తో డబ్బు బదిలీ చేయడం. సామాజిక మాధ్యమాలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటివి మీ వ్యాపారానికి ఉపయోగపడతాయి. మీ ఉత్పత్తులను లేదా సేవలను ఆన్లైన్లో ప్రమోట్ చేయడం ప్రారంభించండి. డిజిటల్ లిటరసీ ఒక వ్యక్తి జీవితంలో వెలుగులు నింపగల మార్గం. ఇది కేవలం టెక్నాలజీ వినియోగించడానికి పరిమితం కాదు. ఇది ఆర్థిక స్వాతంత్రానికి, వ్యక్తిగత అభివృద్ధికి, జీవన పురోగతికి పునాది. ఈ రోజు మీరు నేర్చుకున్న ప్రతి విషయాన్ని మీ రోజువారీ జీవితంలో ఎలా ఉపయోగించాలో ఆలోచించండి. సునీత గారిలాగా ధైర్యంగా ముందడుగు వేయండి. ఈ శిక్షణ మీ జీవితాన్ని మార్చేస్తుంది. డిజిటల్ లిటరసీ ఒక్కో వ్యక్తికి, ఒక్కో కుటుంబానికి ఆర్థిక స్వావలంబన తీసుకురాగలదు. ఇది వ్యక్తిగత అభివృద్ధికే కాదు, సామాజిక అభివృద్ధికి కూడా ముఖ్యమైన అస్త్రం. అందుకే నేడు నేర్చుకోవడం ప్రారంభిస్తే రేపు మన జీవితాలు మరింత మెరుగుపడతాయి. మీ భవిష్యత్ మీ చేతుల్లోనే ఉంది. అది స్మార్ట్ ఫోన్లో మొదలవుతుంది. డిజిటల్ లిటరసీ ద్వారా మీ కుటుంబానికి కొత్త వెలుగు తెచ్చుకోండి. మీకు మా మెప్మా డిజిటల్ అకాడమీ తరగతులు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ క్షణం నుండే ఈ మార్గంలో అడుగుపెట్టండి. ఇప్పుడు మనం నేర్చుకున్న డిజిటల్ లిటరసీ యొక్క ప్రాముఖ్యతపై కొన్ని ప్రశ్నలు చూద్దాం.
ఇప్పుడు మనం మొబైల్లో కొన్ని బేసిక్ విషయాలని తెలుసుకుందాం. మొబైల్ ఆన్ ఆఫ్ చేయటం ఎలాగా? మీ మొబైల్ పనిచేయటం లేదని అనిపిస్తే దీన్ని రీస్టార్ట్ చేయటం అవసరం. మొబైల్ ఆఫ్ చేయటం, పవర్ బటన్ని కొంతసేపు ప్రెస్ చేసి ఉంచండి. పవర్ ఆఫ్ లేదా షట్ డౌన్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మొబైల్ ఆఫ్ అవుతుంది. మొబైల్ ఆన్ చేయటం, పవర్ బటన్ని కొంతసేపు ప్రెస్ చేయండి. స్క్రీన్ లైట్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మీ మొబైల్ ఉపయోగించడానికి సిద్ధంగా ఉంది. మొబైల్లో బ్రైట్నెస్ ఎలా పెంచాలి? మీ మొబైల్ స్క్రీన్ డిమ్గా ఉందా? దీన్ని సరిచేయటం చాలా సులభం. మొబైల్ అన్లాక్ చేయండి. స్క్రీన్ పై నుంచి కిందకి స్వైప్ చేయండి. క్విక్ సెట్టింగ్స్ తెరపడి ఉంటుంది. అక్కడ సన్ ఐకాన్ లేదా బ్రైట్నెస్ స్లైడర్ కనిపిస్తూ ఉంటుంది. దాన్ని రైట్ సైడ్కి స్లైడ్ చేయండి. స్క్రీన్ మరింత ప్రకాశవంతం అవుతుంది. మీరు దీన్ని సెట్టింగ్స్, డిస్ప్లే, బ్రైట్నెస్ ఆప్షన్లోనూ చేయవచ్చు.
ఇంటర్నెట్ కనెక్ట్ చేయటం ఎలా? మీ ఇంటర్నెట్ డేటాను మొబైల్లోనే యాక్టివేట్ చేయటం చాలా సులభం. క్విక్ సెట్టింగ్స్ తెరవటానికి స్క్రీన్ పై నుంచి కిందకి స్వైప్ చేయండి. మొబైల్ డేటా లేదా సెల్యులర్ డేటా ఐకాన్పై ట్యాప్ చేయండి. మీ డేటా ఆన్ అవుతుంది. ఇప్పుడు మీరు వెబ్ బ్రౌజ్ చేయవచ్చు లేదా యాప్స్ని ఉపయోగించవచ్చు. వైఫై ఎలా కనెక్ట్ చేయాలి? వైఫై ద్వారా వేగవంతమైన ఇంటర్నెట్ని కనెక్ట్ చేసుకోవటం చాలా సులభం. సెట్టింగ్స్ యాప్ ఓపెన్ చేయండి. వైఫై ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీ సమీపంలోని వైఫై నెట్వర్క్ల జాబితా కనిపిస్తుంది. కనెక్ట్ కావాలనుకున్న వైఫై నెట్వర్క్ పేరు సెలెక్ట్ చేసి అవసరమైతే పాస్వర్డ్ ఎంటర్ చేయండి. కనెక్ట్ బటన్ క్లిక్ చేయండి. మీకు తెలియని నెట్వర్క్లకి కనెక్ట్ అవ్వకండి, ఎందుకంటే అవి సెక్యూర్ కాకపోవచ్చు. ఈమెయిల్, జీమెయిల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి? సమాచారాన్ని పంచుకోవటానికి ఈమెయిల్ అవసరం. మీకు జీమెయిల్ అకౌంట్ లేకపోతే ఈ విధంగా క్రియేట్ చేయండి. జీమెయిల్ యాప్ ఓపెన్ చేయండి లేదా google.com వెబ్సైట్కి వెళ్ళండి. క్రియేట్ అకౌంట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీ పేరు మరియు సర్నేమ్ ఎంటర్ చేయండి. మీకు నచ్చిన యూజర్ నేమ్ ఎంచుకోండి. example@gmail.com. సురక్షితమైన పాస్వర్డ్ సెట్ చేయండి. నెక్స్ట్ బటన్ క్లిక్ చేయండి మరియు అన్ని వివరాలు కన్ఫర్మ్ చేయండి. ఇప్పుడే మీరు ఈమెయిల్ పంపటం మొదలు పెట్టండి. గూగుల్ ప్లే స్టోర్లో సైన్ ఇన్ చేయండి. గూగుల్ ప్లే స్టోర్ యాప్ని తెరవండి. మీరు సెట్ చేసిన గూగుల్ ఖాతాతో ఆటోమేటిక్గా సైన్ ఇన్ అవుతారు. సైన్ ఇన్ కాకపోతే మీ గూగుల్ ఈమెయిల్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ చేయండి. గూగుల్ ప్లే స్టోర్ యాప్లో పైభాగంలో ఉన్న సెర్చ్ బార్లో మీరు డౌన్లోడ్ చేయాలనుకున్న యాప్ పేరు టైప్ చేయండి. సరైన యాప్ను సెలెక్ట్ చేసి ఇన్స్టాల్ బటన్ క్లిక్ చేయండి. యాప్ డౌన్లోడ్ అయిన వెంటనే ఓపెన్ అవుతుంది. మీ అవసరానికి మాత్రమే యాప్స్ ఇన్స్టాల్ చేయండి, ఎందుకంటే ఫోన్ మెమరీ పూర్తిగా నిండిపోకుండా చూడాలి. యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి? మీ వీడియో టాలెంట్ ప్రపంచానికి చూపించాలనంటే యూట్యూబ్ ఛానల్ ఉత్తమమైన వేదిక. మీ గూగుల్ అకౌంట్తో యూట్యూబ్ యాప్ ఓపెన్ చేయండి. పైనున్న ప్రొఫైల్ ఐకాన్ని క్లిక్ చేసి your channel ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. మీ ఛానల్ పేరు ఎంటర్ చేసి క్రియేట్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు వీడియోలు అప్లోడ్ చేసి ప్రేక్షకుల్ని ఆకర్షించవచ్చు. పైకున్న ప్రొఫైల్ ఐకాన్ క్లిక్ చేసి your channel option select చేయండి. మీ ఛానల్ పేరు ఎంటర్ చేసి క్రియేట్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు వీడియోల్ని అప్లోడ్ చేసి ప్రేక్షకుల్ని ఆకర్షించవచ్చు.
ఫేస్బుక్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి? ఫ్రెండ్స్తో కనెక్ట్ అవ్వడానికి Facebook best platform. Facebook app download చేసి ఓపెన్ చేయండి. Create new account option click చేయండి. మీ పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలను ఎంటర్ చేయండి. Email or mobile number enter చేసి పాస్వర్డ్ సెట్ చేయండి. సైన్ అప్ క్లిక్ చేసి మీ ఈమెయిల్ లేదా SMS ద్వారా వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేయండి. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్స్తో కనెక్ట్ కావచ్చు. మరొక యాప్ ఉంది, అది ఇన్స్టాగ్రామ్. దాని అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. మొదట ఇన్స్టాగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయండి. యాప్ ఓపెన్ చేసి సైన్ అప్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మీ email or mobile number enter చేయండి. పాస్వర్డ్ క్రియేట్ చేసి మీ పేరు మరియు యూజర్ నేమ్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేసి ఫోటో అప్లోడ్ చేయండి అవసరమైతే. ఇప్పుడు మీరు మీ స్టోరీలు, పోస్టులు షేర్ చేయొచ్చు. జూమ్లోకి ఎలా లాగిన్ అవ్వాలి? మీటింగ్లు నిర్వహించడానికి లేదా వాటిలో పాల్గొనడానికి జూమ్ అత్యుత్తమ ఆప్షన్. జూమ్ యాప్ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేయండి. యాప్ ఓపెన్ చేసి సైన్ ఇన్ ఆప్షన్ ఎంచుకోండి. మీ ఈమెయిల్ మరియు పాస్వర్డ్ ఎంటర్ చేయండి, లేదా గూగుల్ ఆర్ ఫేస్బుక్ ద్వారా కూడా సైన్ ఇన్ చేయండి. ఇప్పుడు మీ మీటింగ్లను సులభంగా జాయిన్ చేయవచ్చు. ఇలా మన రోజువారీ జీవితంలో ఉపయోగపడే యాప్స్ మరియు బేసిక్ ఆప్షన్స్ తెలుసుకోవటం చాలా అవసరం. ఇప్పుడు మనం కొన్ని ముఖ్యమైన డిజిటల్ గ్యాడ్జెట్స్ గురించి తెలుసుకుందాం. స్మార్ట్ ఫోన్, దీని ఉపయోగాలు: communications, calls, messages, video calls, internet browsing, social media, photography, navigation అంటే GPS, online shopping, వినోదం, గేమ్స్, మ్యూజిక్, వీడియోలు వంటి వాటికి ఉపయోగిస్తాం. ల్యాప్టాప్, దాని ఉపయోగాలు: పని, డాక్యుమెంట్, ప్రెజెంటేషన్స్, కోడింగ్, విద్య, ఆన్లైన్ క్లాసులు, రీసెర్చ్, వినోదం, movies, series, games, design, graphic, video editing వంటి వాటికి ఉపయోగిస్తాం. టాబ్లెట్, దీని యొక్క ఉపయోగాలు: చదవటం, ఈ బుక్స్, పత్రికలు, డ్రాయింగ్, డిజిటల్ ఆర్ట్స్, చిన్న పనుల కోసం వంటి వాటిని ఉపయోగిస్తాం. స్మార్ట్ వాచ్ ఉపయోగాలు: ఫిట్నెస్ ట్రాకింగ్ అంటే నడక, శరీర వ్యాయామం, కాల్స్ మరియు మెసేజెస్ నోటిఫికేషన్, హెల్త్ మానిటరింగ్ అంటే హార్ట్ రేటు, స్లీప్ ట్రాకింగ్ కోసం ఉపయోగపడుతుంది. Ear phones are head phones, సంగీతం వినటం, కాల్స్, గేమింగ్ లేదా సినిమాలు చూసేటప్పుడు ప్రైవేటుగా వినటం. పవర్ బ్యాంక్, ఇది డివైజ్లను ఎక్కడైనా ఛార్జ్ చేయటం కోసం వినియోగిస్తాం. స్మార్ట్ ఫోన్స్, ట్యాబ్లెట్లు. USB drive, pen drive, data storage మరియు ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడే గ్యాడ్జెట్. మెమొరీ కార్డు, చాలా చిన్న చిప్లో చాలా ఎక్కువ డేటా స్టోర్ చేసుకోవటానికి మెమొరీ కార్డ్ ఉపయోగపడుతుంది. Router or modem, internet connection అందించడం కోసం. ఇప్పుడు కంప్యూటర్ యొక్క ముఖ్యమైన పరికరాలని చూద్దాం. సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే CPU, దీన్ని కంప్యూటర్ యొక్క మెదడు అంటారు. ఇది డేటాను ప్రాసెస్ చేసి ఆపరేషన్లు నిర్వహిస్తుంది. హార్డ్ డ్రైవ్, ఇది డేటా నిల్వ కోసం ఉపయోగించబడే భాగం.
మానిటర్ డేటాను మరియు అవుట్పుట్ని వీక్షించేందుకు స్క్రీన్. కీబోర్డు టెక్స్ట్ టైపింగ్ చేయడానికి ఉపయోగించే పరికరం. మౌస్ స్క్రీన్పై కర్సర్ను కదిలించేందుకు ఉపయోగించే పరికరం. ప్రింటర్ డేటాను పేపర్పై ముద్రించేందుకు ఉపయోగించే పరికరం. ఇవి కంప్యూటర్ యొక్క ముఖ్య భాగాలు. ఈ గ్యాడ్జెట్లు నేటి జీవితంలో ముఖ్యమైన భాగంగా మారాయి. అనేక పనుల్ని సులభతరం చేస్తాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దేశంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి వాట్సాప్ ద్వారా గవర్నమెంట్ సేవలను మన అరచేతుల్లో ఉన్న మొబైల్కి తీసుకువచ్చింది. ఈ సర్వీస్ పేరు మనమిత్ర. ఇది ఎంతో విప్లవాత్మక ఆవిష్కరణ. ఇందులో భాగంగా మనకు 36 గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన 161 సేవలను మొదటి విడతలో అందజేస్తున్నారు. ఇందులో మనకు ముఖ్యంగా దేవాదాయ, revenue, Aarogyasri, CMRF, APSRTC bus ticket booking, విద్యుత్ చెల్లింపు వంటి ముఖ్యమైన విభాగాల సమాచారం మరియు సేవలు ఉపయోగించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇందుకోసం మనం మన వాట్సాప్లో 9552300009 నెంబరుకు మెసేజ్ చేయాలి. తర్వాత మనకు కావాల్సిన సేవలను ఎంచుకోవాలి. ఉదాహరణకై మనం మన భూమికి సంబంధించిన ఏదైనా ఒక డాక్యుమెంట్ పొందాలి అనుకుంటే వాట్సాప్లో మనమిత్ర నెంబర్కు మెసేజ్ చేసి మనకు కావాల్సిన సేవలను క్లిక్ చేస్తే చాలు. వెంటనే మనకు ఒక QR కోడ్తో కూడిన రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. మన వినతి అప్రూవ్ చేయగానే మనకు మన వాట్సాప్లోనే మనకు కావాల్సిన డాక్యుమెంట్ సెండ్ చేస్తారు. దీన్ని మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా వినతులను చెప్పుకోవాలి అన్నా, బస్ టికెట్ బుక్ చేసుకోవాలి అనుకున్నా, ఆరోగ్యశ్రీ సేవల గురించి తెలుసుకోవాలనుకున్నా, విద్యుత్ ఛార్జీలు చెల్లించాలన్నా, పోలీస్ సేవలను పొందాలనుకున్నా చిన్న క్లిక్ ద్వారా మన ఇంటి వద్దే మన మొబైల్లోనే ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లకుండా పొందవచ్చు. ఇలా వర్చువల్ డిజిటల్ అకాడమీ అనే కార్యక్రమం ద్వారా మనకి ఎన్నో అంశాలను నేర్చుకోవడానికి అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ మెప్మా వారికి ధన్యవాదాలు. తదుపరి సెషన్లో ఇంటర్నెట్ గురించి.